హాయ్ అండి, మేము రెడీగా ఉన్నాము, మీరు రెడీగా మీరు రండి. రెడీ అండి, మీరు చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. పాట పాడతా.
పాడు నువ్వే.
నేనే ఓకే. మధురతి మధురం మన ప్రేమ మధు, మది నిండలేదు తణి తీరలేదు. మధురాతి మధురం మన ప్రేమ మధు, నిన్ను వీణ చేసి కొనగోట మీటి అనురాగ గీతాలే పలికించనా. ఆ పాటలోని భావాలు అన్నీ నాలోని వలపు నీలోన నిలుపు. మధురాతి మధురం మన ప్రేమ మధు, మది నిండు నోయి తణి తీరునోయి. మధురాతి మధురం నా గుండెలో నా గుడి గట్టినాను, గుడిలోని దేవతలా నివసించవా. గుడిలోన ఉన్నా ఎద మీది ఉన్నా ఈ దేవిని కొరకే జీవించునోయి. మధురాతి మధురం మన ప్రేమ మధు, మది నిండునోయి తణి తీరునోయి. మధురాతి మధురం మన ప్రేమ మధు. తమరు
నేను మీలాగా చూసి పాడలేను నానమ్మ.
ఎలాగో వాళ్ళు పాడండి, నేను డ్యాన్స్ చేస్తాను.
కానీ నేను చూసి పాడతాను, నువ్వు దానికి డ్యాన్స్ చేయి.
నువ్వు కూడా డ్యాన్స్ చెయ్యి, ఏం పర్వాలేదు. పెట్టుకో.
ఏమో ఈరోజు మా నానమ్మ చాలా హుషారులో ఉంది. ఏమో ఏ నానమ్మ?
ఏమి నువ్వు పాడు పాడు పాట పాడు. అంతసేపు చూసుకోకూడదండి మీరు, ఇంతసేపు టైం ఎక్కువైతుంది.
అవునా?
పాడు.
If you wanna come with me, shake it on with me. Can you just you at oh baby, baby let's party oh my baby. If you wanna come with me, shake it on with me. Can you just you at oh baby, baby let's party oh my baby. నలుపు నెరేడంటి కళ్ళల్లోన నువ్వే అందగాడ, నా చెయ్యే పట్టినోడా.
ఎలే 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 ఆహా ఆహా ఎలే ఎలే ఎలే. నలుపు నేరేడంటి కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్య పట్టినోడా.
గట్టిగా పాడు.
నలుపు నాగు లాంటి చెల్లో పువ్వై నన్నే చుట్టుకోరా, నా కోసం పుట్టినోడా అని నన్ను.
Okay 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 okay. నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే, నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే. ఆహా ఆహా కనుల ముందున్న రతనాల మూర్తిని విలువలెరుగక విసిరితిని, కనుల ముందున్న రతనాల మూర్తిని విలువలెరుగక విసిరితిని. కనులు తెరచి విలువ తెలిసి, కనులు తెరచి విలువ తెలిసి మనసే గుడిగా మలచితిని. నేడే ఈనాడే కరుణించె నన్ను చెల్లికాడే. ఆహా మదిలో విరిసే మమతల మాలలు చెలిమికి కానుక చేసెదను. ఆరణి వలపుల హారతి వెలుగుల, ఆరణి వలపుల హారతి వెలుగుల కలకాలము నిన్ను కొలిచెదను. నేడే ఈనాడే కరుణించె నన్ను చెలికాడే. ఆ చిలిపిగ కసిరే చిలిపిగ కసిరే చెలియ విసురులో అలకలుగని నవ్వుకున్నాను. చేతులు చాచి చెంతకు చేరిన, చేతులు చాచి చెంతకు చేరిన ఆ చిలినే అందుకున్నాను, ఆ చిలినే అందుకున్నాను. నేడే ఈనాడే కరుణించి నన్ను చెల్లికాడే, నేడే ఈనాడే కరుణించి నన్ను చెల్లికాడే. ఆహా లలలా నువ్వు పాడండి.
అంత పాట నాకు రాదు, కొంచెమే వచ్చు.
కొంచెమే పాడండి.
ఆశ పాసం పంది చేసేలే, సాగే కాలం ఆడే ఆటలే, తీరా తీరం చేరేలోగానే ఏ తీరంలో చేరువైనా సేదు దూరాలే, తోడవుతూనే ఈడేమైనాలే, కాదో లేదో తేలేలోగానే ఏటేటవునో, ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా తానానే తానానే తానానే.
తానా జగ్గినక్కడ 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 అనే పాట రాలా. ఇప్పుడు పాట అంట తానా తానా ఎలా ఈ పాట పాడుతుంది. కొప్పన పువ్వులు ఎట్టుకొని కుప్పన పువ్వులు ఎట్టుకొని ఊరంతా నేను వెళ్తుంటే కీ కేక నా ఊరంతా కీ కేక అట్లా పాడచ్చు కదా. ఓకే అండి, ఈరోజుకి చెప్పు.
ఈరోజుకి ఇవి మా సాంగ్స్. రేపు ఇంకో కొత్త సాంగ్స్తో మీ దగ్గరికి వస్తాం. బాయ్
ఓకే, పాపకు పట్టు సాంగ్స్ రావు, మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా నేర్చుకోలేదామా, నేను పాడిపిస్తున్నాను, ప్లీజ్. ఓకేనా, బాయ్.
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.